తర్వాత చెవులు పెట్టి ఇట్లా ఇట్లా
మీరు కూడా అంతే, మీరు
అదే.
సేమ్ మేము కూడా పెద్దనా
కొన్నారనుకో ఎక్కడైనా పోయినప్పుడు అటు విహారయాత్రకు పోయినప్పుడు జారొచ్చి ఎక్కొచ్చు, జారొచ్చి ఎక్కొచ్చు, జారొచ్చి ఎక్కొచ్చు.
ఇది ఎక్కడ పెద్ద ఏనుగు ఎక్కడ ఈనింది, కానిపోయింది?
ఇది ఇక్కడ కర్నూలులోనే.
కర్నూలునా? ఆ యా ఆసుపత్రి?
ఈ ఆసుపత్రి లేదు దీనికి,
ఆహా,
వెటర్నరీ
కొండరెడ్డి బుర్జు పైన.
పైన బలం ఉంది ఆడ, బ్రహ్మాండంగా
బాబా బాబా ప్లేస్ అంతా బాగుంది,
ఆ మళ్ళీ
ఉంది.
ప్లేస్ బాగుంది,
దానికి బాగుంటుంది ఆడ,
డిస్టర్బ్ ఉండకూడదు కదా,
డిస్టర్బ్ ఉండకూడదు.
అంత పైకి ఎక్కింది బాగా.
పైకింది ఇది చెప్తుంది కదా రాజులది ఇది ఏనుగు.
రాజులది
రాజులేను
కొండారెడ్డి బుర్జు పైనే కనింది.
కానీ ఈనింది.
దానికోసమే దాన్ని అందరూ వాళ్ళు వీళ్ళంతా బారసాల చేసినారు.
చిన్మణి
కొండారెడ్డి బురుజు రౌండు చేసి ఏం నామకరణం పెట్టాలా అని ఆలోచిస్తే వీళ్ళ అమ్మ నాయన పేరే చెన్నప్ప చౌదరి అది వచ్చింది.
వచ్చింది,
అవునండి చిన్మణి
దానికోసమే చిన్మణి.
చిన్మణి పెట్టినారు. చిన్మణి బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
పేరున ఫస్ట్ క్లాస్
అది సార్ మాది.
సరే,
ఎందుకంటే ఉండింది చెప్పాలా, లేనిది చెప్పదు.
అంతే, అబద్ధం
చెప్పు.
మీకు కనపడుతుంది కదా,
చెప్పకూడదు.
కనపడుతుంది.
బ్రహ్మాండంగా కనపడుతుంది.
మళ్ళీ జారబండ కనపడుతుంది, చెవులు.
చెవులు, తొండము
మీకు ఏమన్నా ఇప్పుడు ఆ గాలి ఏమన్నా తక్కువ ఉందే చెప్పండి, ఊపిస్తా.
వద్దు వద్దు వద్దులే వద్దులే, అవసరం అన్నప్పుడు చెప్తాంలేండి.
లేదు లేదు, ఇప్పుడు చల్లగానే ఉంది, ఇప్పుడు ప్రస్తుతానికి అవసరమన్నా కొన్నాక
అదే మీరు కొన్నాక మీ ఇష్టం లేండి. మీ మా రేట్ అయితే అది రెండు కోట్లు
రెండు కోట్లు చెప్తున్నారు, సరే
రెండు కోట్లు ఆలోచించి మేము మీకు
చెప్పే
చెప్పుతా.
చెప్పేస్తాం. పెద్దన్న ఆయన ఏదో రంగులాటము ఫలానా అని చెప్తా ఉన్నాడు, కానీ నా కడుపులో మాత్రము ఒకటే తిప్పుతోంది. ఇంకా నా తురంత కావడం లేదు, వదులుతున్నా. అబ్బా
బా ఎంత పని చేస్తున్నా. ఆయన బయటనే చెప్పినాడు. మళ్ళీ ఆయన కింద పడిపోయే, రంగురాట మీద కూర్చొని కింద పడిపోయే పరిస్థితి వచ్చింది.
అబ్బా ఇదిగో
చెప్పాలన్నా కొంచెం చాలా ఇట్లాంటి కాడ చాలా జాగ్రత్తగా ఉండాలా.
ఇంకొకసారి చేయను పెద్దన్నా, చేయను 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 చెయ్యనే చెయ్యరు.
అబ్బా చాలా భయంకరంగా చేసినావు నేను. వద్దు వద్దు, ఇంకోతరి జాగ్రత్తనైనా, జాగ్రత్త తండ్రి.
ఓకేనా? మంచిది మంచిది పెద్దనా.
ఉయ్యాల చూపిస్తారండి.
పోదాం పండి.
ఇది సార్ మా జేజబ్బ జేజమ్మ ఊగులాడిన ఉయ్యాల.
ఈ ఉయ్యాల మీ జేజమ్మది అయితే, మీ జేజమ్మది ఎక్కడా
మళ్ళీ మా జేజబ్బది
ఎక్కడ ఇది
లే ఉంది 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 ఉంది
చెప్పండి మరి, చూపించండి.
చూపించు, ఎక్కడది?
ఏ ఏం లేదు, దానికి ఒక కారణం ఉంది. మా జేజబ్బ ఊరిక ఊలాడుతుండే, ఊగడమే ఊగడమే. మా జేజమ్మకి ఎప్పుడన్నా ఎక్కితే గిన కొంచెం తలకాయ తిరుగుతుండే, తల తిరుగుతుండే.
అవులేండి, తల తిరిగేది, తల తిరుగుతున్నదంట.
అప్పుడు ఏమైంది, మా ఇద్దరు కొట్లాడినారు. నువ్వు మా పొద్దుమూకులు వస్తావు, ఉయ్యాల ఊగుతావు, నీ ఆరోగ్యం బాగాలేదని మా జేజబ్బనే.
మీ జేజమ్మని.
అంటే మా జేజమ్మనే, అరే ముసలోడా నువ్వు ఒకటే ఊలాడుతుంటే ఎట్లా, నేను నన్ను కూడా కొంచెం ఊపాల కదా, పద్ధతి కదా అది.
అవు ఊపాల పద్ధతే.
ఇద్దరు ఊగులాడితేనే, ఇప్పుడు ఇద్దరు ఊగులాడితేనే అందం,
అదే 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 అందం అందం
ఊలాడితేనే అందము,
ఒక్కరే ఊగులాడితే ఏమొస్తుంది
ఏం
తృప్తి, సంతోషము.
అని వాళ్ళిద్దరూ కొట్లాడుతుంటే నేను ఒకరోజు ఇట్లా ఆడుకుంటూ ఆడుకుంటూ వస్తాయి, ఇద్దరు బాగా కొట్లాడుతున్నారు.
అవులే అవులే, అప్పుడే అప్పుడే కొట్లాడుతున్నారంట.
ఇప్పుడే వచ్చినా ఇంకా
కొట్టాల టైంలో మీరు వచ్చినారుగా.
వచ్చేసినా ఇంకా ఏం ఏం చేత ఏం జేజబ్బ ఏం జేజమ్మ ఇట్లా కొట్లాడుతున్నారు అంటే అబ్బా
అవు.
ఏమైంది? లేదురా ఇట్ ఇట్లా అంటే, జజబ్బా నేను ఆడ ఈడ పోతుంటాను, ఎప్పుడో ఒకసారి వస్తుంటాను కదా మీ దగ్గరికి,
ఉమ్.
అవు
అవును.
ఇంకా ఇద్దరు ఊగాకే ఒక మనిషి కావాలి కదా,
అవు.
అవు
ఊరికే వద్దులే జేజబ్బా, నువ్వు తీసేయి, జేజమ్మ ఉంటుంది
ఉమ్.
అవు
ఊపుతుండు
నువ్వు నువ్వు ఊపుతా ఉండు.
ఊపుతుండు,
అంతే, నువ్వు రోజు ఊపుతుండు, తర్వాత జేజమ్మ ఊపుతుంది నువ్వు కూర్చో
అంతే అంతే అంతే. నువ్వు ఊపుతా ఉండు, కూర్చో.
నువ్వు కూర్చో.
అంతే కదా,
అవు
అంతే అంతే అంతే.
ఎందుకు కొట్లాడాలి దానికి?
అవు కరెక్టే
అవు అవు.
ఇప్పుడు రెండు ఉంటే ఊపేళ్ళు కావాలి కదా.
అంటే అవు,
కావాలా.
ఇప్పుడు ఒకటే పెడితే జేజమ్మ కొంచెం ఊపుతాడు, జేజమ్మ కొంచెం ఊపుతుంది.
అవు జయమ్మ కొంచెంసేపు ఊపుతుంది,
కొంచెం ఊపుతుంది.
ఎట్లుంది ఐడియా?
ఏ సూపర్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది కూడా.
బ్రహ్మాండం ఉంది.
ఇట్లా ఐడియా ఇచ్చిన వాళ్ళకి ఇట్లా ఐడియా ఇచ్చిన వాళ్ళకి చాలా చాలా ఉన్నాయి సార్.
నంబర్ వన్ పెద్దనా.
అవు అవు అవులే కరెక్టేలే.
అబ్బా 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 అట్లా ఇది దీని పేరేం తెలుసా? జేజమ్మ ఉయ్యాల
బా జేజమ్మ ఉయ్యాల
జయజమ్మ ఉయ్యాల
పేరు.
పేరు బ్రహ్మాండం ఉంది పో.
దాని పేరు.
ఎవరన్నా వస్తే పిల్లలు పాట పాడుకుంటూనే వస్తారు ఇడికి,
అవులే జేజమ్మ జేజమ్మ
బాబా
జేజమ్మ
జేనాయనా.
ఉయ్యాల.
ఉయ్యాల. అట్లా ఎట్లా ప్లాన్ చేసి పెట్టినారు అనుకుంటివి?
ఆ,
ప్రతి ఒక్కడు ఎంటర్ అయితే జేజమ్మ జేజమ్మ పేరు మీదనే ఆడుకోవాలా.
అవు, ఆ పేర్ల మీద ఇంకా.
ఆడుకోవాలని వచ్చి.
ఆ అది జేజమ్మ జేజమ్మ ఉయ్యాల చూసినారు కదా, నేను తిరిగితే
అవు అవు
అవు.
ఆ సౌండ్కి మా మా అవ్వకి దాని గురించి చెప్తుంటే, ఎందుకంటే సౌండ్ వచ్చా కదా,
ఆ, అవు.
అవు ముయ్యని వచ్చింది సౌండ్.
అమ్మా వచ్చి అబ్బా బొమ్మనేది
అవు
ఆ,
ఆ ఉయ్యాలే తిరిగా.
అవు
ఆ,
అమ్మా జేజమ్మకి కోపం వచ్చింది కాబట్టి దాని గురించి చెప్పలే, ఇంకా ఇడిచిపెట్టి వచ్చేసి
చెప్పలేదు. ఆ,
అవులే అవులే అవులే
నేనే తిరిగితి, నన్ను తిప్పింది మా జేజమ్మ,
ఆ, అబ్బా.
అవులే
ఆ,
గిర్ర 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 తిప్పా,
అవు
అవు.
దాని గురించి దాన్ని బంద్ చేసిన.
అవునండి.
ఈడైతే అట్లా పిల్లలు ఎవరన్నా వస్తే ముసలోళ్ళు ముదక వయసోళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తే అక్కడి నుంచి కోట కాలు పెట్టే లోపల పాట పాడుకుంటూ వస్తారు.
ఆ. పడ
వస్తారు.
ఏం పాట?
జేజమ్మ
జయజమ్మ ఉయ్యాల, జమ్మ ఉయ్యాల.
జమ్మ ఉయ్యాలా జేజమ్మ ఉయ్యాలా అని ఎక్కుతారు. దీని చరిత్ర ఇది.
బాగుంది, చాలా బాగుంది.
సూపర్ పెదనా.
చాలా ఉన్నాయి సార్. మా జేజబ్బ జేజ తమాషలు కాదు, ఒక
అవు,
చాలా గొప్ప వాళ్ళు.
ఒక ఇదిగా ఏలినారు అనమాట.
పేరు బా పేరు మంచి పేరుంది వాళ్ళకి.
మళ్ళీ అట్లా
ఇంత తోట కట్టినారంటే చిన్న విషయం కాదు కదా.
చిన్న విషయం కాదు.
తమాషలు కాదు సార్. రండి, ఇంక ఇది అయిపోయింది కదా,
కాదు కాదు.
అవు.
ఇంకా నెక్స్ట్ మీకు ఇంక ఇవన్నీ ఇంకా అయితే చూడబ్బా, ఇంకా నీకు చెప్పాలంటే చరిత్ర పెద్దగా ఉంది.
పెద్ద ఉంది, పెద్ద ఉంది.
అట్లా ఇవన్నీ ఉయ్యాలలో ఇవి స్తంభాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అనుకుంటివి?
చెప్పండి.
అవు
ఇవి ఇదొక్కటి మా తాత భుజం మీద మోసుకుని వచ్చినాడు.
బాబా ఇంత బరువులు పెద్దనా?
ఎక్కడి నుంచి అనుకుంటివి?
ఏమిటి పాకిస్తాన్ నుండి తెచ్చినాడా?
పాకిస్తాన్.
పాకిస్తాన్ అంట. పాకిస్తాన్ ఇక్కడ ఉందే.
మన శత్రు దేశమేనా?
ఎందుకంటుకుంటే మా తాత ఎవరు అనుకుంటివి?
ఎవరు పేరు?
పాకిస్తాన్ గుండెలు దింపిన వీరుడు.
బంటుడు వీరుడు పెద్దనా. ఇది చాలా చర్చించుకోవాలి చర్చించుకోవాల్సిన విషయమే.
ఇది
పెద్ద గొప్ప విషయం.
బాబా
ఇవి ఇవి ఉయ్యాలకేసిన స్తంభాలు కాదు, వాళ్ళ గుండెలు దింపిన స్తంభాలు.
స్తంభాలు ఎస్,
స్తంభాలు.
ఆ స్తంభాల్ని ఆ గుండెలు దింపినాడు కాబట్టి ఈడు దింపినాడు.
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 ఇది మా తాత పవర్ సార్.
చూస్తువా?
బా ఏం చెప్తున్నావనా?
ఇది ఏ ఎంత రేటు తెలుసా?
ఎంత?
పదహైదు వందల కోట్లు.
పదహైదు వందల.
బా ఏం చెప్తున్నావనా?
ఇది ఏ ఎంత రేటు తెలుసా?
ఎంత?
పదహైదు వందల కోట్లు.
బా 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 ఏం లేక రెండు కోట్లు ఇది
పదహైదు వందల కోట్ల. అక్కడ ఇక్కడ ఎంత చేస్తుందో ఇక్కడ.
ఇక్కడే ఇక్కడ రేటు ఇది ఇది కావాలంటే మీకు పదహైదు వందల కోట్లు.
ఇక్కడే. అవును.
వాయబ్బా,
ఎందుకు చెప్పు?
వాయబ్బో.
ఎందుకంటే మళ్ళీ వా నాయనలు గానిలతో గుండెలు దింపిన స్తంభాలవి.
ఎందుకు అంత రేటు? అదే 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 ఇక్కడ గన్నులతో కాల్చి చేసి
తమాషలు కాదు సార్, అది వేరే.
మళ్ళా యుద్ధం, ముష్టి యుద్ధం.
స్తంభ స్తంభాల్లోనే దింపిన స్తంభాలు అంటే ఏం తమాషలు కాదు.
చిన్న విషయం కాదులే.
ఆ మళ్ళీ ముట్టుకోదండి మా తాత కోపం వస్తుంది.
అవు తాత కొమ్మ
ముట్టుకోదండి మా తాత కోపం వస్తుంది.
అవు తాత కొమ్మ కూర్చొని ఏమన్నా ఊగొచ్చా సార్? వద్దు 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 వద్దు.
మా ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఏం రావడం లేదు గ్యాస్ గీస్ నీకు
కోప కోపగించుకుంటాడు ఆయన. మీ జేజమ్మ.
అబ్బా
వస్తా లేదు కదా.
కొంచెం ఉన్న తర్వాత వస్తుంది.
అదే అదే అప్ప పోదామా సార్, వేరే దగ్గరికి పోదాం.
పోదాం పోదాం,
పోదాం పండి.
మళ్ళీ స్తంభాలు మనకి మన మీదే పడతాయి.
ఓయ్ పోదాం పా. ఇక్కడ మా ఇంట్లో వచ్చినాడు ఒక ఆయన, చూసింటావు.
ఎవరు సార్?
ఆయన అద్దాలు పెట్టుకుంటాడు, నల్ల అద్దాలు.
అద్దాలు పెట్టుకొని వచ్చినాడు.
వాడా సార్? వాడు తిక్కలోడు సార్, అద్దాలు పెట్టుకున్నాయన కదా.
నా మాదే అన్నాడు, ఇది కోటంతా మాదే అన్నాడు.
వాని మాటలు విని మీరెట్టి వచ్చినారు సార్? వాడు తిక్కలోడు సార్.
అబ్బా ఎంత పని అయిపోతుందా. ఆయన మాటలు విని మనం అయిపోయింది మనది అంతగా మూర్ఖులం అయిపోతుంది కదా నా పెద్దనా. ఎంత పని అయ్యేదని. అయ్యో
మంచి పని చేసినావు నాయన, మాకు ముందే జాగ్రత్తగా నేర్పించినావు, చాలా సంతోషం నాయన.
ఊరికే డబ్బులు కాపాడినా బాబు అశోక్.
పోయేస్తాం నాయనా, మంచి పని చేసినావు.
Is right. Okay, thank you Babu. Done.